మీకు ఏదైతే చాలీ చాలకుండా ఉందో నా ప్రభువుని అడిగిన, ప్రభువా చాలా కష్టంగా ఉంది ప్రభువా, చాలీ చాలకుండా ఉన్నాను ప్రభువా, ఓ ప్రక్కన జీతం చాలక, ఓ ప్రక్కన వడ్డీలు కట్టలేక మిక్కిలి కష్టంగా ఉంది ప్రభువా. అట్లాగని లంచాలు తీసుకోమాకండి, అట్లాగని మంచాలు వేయమాకండి. నీతిమంతునికి కలిగినది కొంచెమేనైనా బహుమంది భక్తిహీనుల కన్నా ధన సమృద్ధి కంటే. ఇవాళ చాలీ చాలని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎక్కడో దారి అడ్డదారిలో దొడ్డిదారిలో వెళుతున్నారు, లంచాలు తీసుకుంటున్నారు, చేయకూడని పనులు చేస్తున్నారు, న్యాయాన్ని లంచం తీసుకొని తిప్పేస్తున్నారు. చేయొద్దు పొరపాటున. దావీదులాగా కక్కుర్తి పనులు చేయమాకండి. మీకు ఏదన్నా తక్కువైంది అనుకుంటే వాళ్ళు నా ప్రభువుని అడగండి, నా ప్రభువుని అడగండి. ఖచ్చితంగా నా ప్రభు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా నా ప్రభు చేసి మిమ్మల్ని బట్టి నా దేవుడు మహిమ తెచ్చుకొనును గాక. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. నన్ను అడగాల్సింది కదా, నన్ను అడగాల్సింది కదా. నా నామమును మీరు ఏదడిగినా నేను మీకు, నా నామమును మీరు ఏదడిగినా నేను మీకు, నేను చేస్తాను కదా. ఎందుకు వాళ్ళ చేతులు వీళ్ళ చేతులు పట్టుకుంటూ నేను చేస్తాను కదా.